మనం ఈ లోకములో అనేకమైన బంధాలు కలిగి, బాంధవ్యాలు కలిగి జీవిస్తున్నాం. కొంతకాలము తల్లిదండ్రులు చేయి పట్టుకొని నడిపిస్తారు. ఆ తర్వాత వారు వివాహం చేసి మన చెయ్యి విడిచిపెట్టేస్తారు. అప్పటి నుంచి భర్త లేక భార్య వారు చేతులు పట్టుకొని నడుస్తూ ఉంటారు. కొంతకాలానికి భార్య అయినా భర్త చేయి విడవచ్చు, లేదంటే భర్త అయినా భార్య చేయి విడవచ్చు. ఈ విధంగా జీవన ప్రయాణంలో ఎప్పుడు ఎవరో ఒకరు తోడుగా ఉంటూ మధ్యలో వారు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అనగా మన జీవితం పూర్తి కాకముందే, మనం గమ్యస్థానానికి చేరకముందే, నడి మధ్యలో ఉన్నప్పుడే చెయ్యి విడిచిపెట్టే వాళ్ళు ఈ లోకములో అనేకులు ఉన్నారు. అయితే చివరి వరకు ఎవరు చెయ్యి పట్టుకొని నడిపిస్తారు అని అంటే పరిశుద్ధమైన దేవుడే నిన్ను నిత్యము నడిపించును.